Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనతో ఉండి మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన సజీవులుగా మనల్ని నిద్రనేపిన దేవునికి వందనములు. ఈ నూతన దినంలో మనము చేయవలసిన ప్రతి పనిలో మనం ప్రారంభించకముందు ఈ ఉదయకాలం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్తను ధ్యానించడం ఎంతో గొప్ప ధన్యత. అనుదినము మనము కృపావార్తను ధ్యానిస్తున్నాము. దేవుడు అనేక విధాలుగా మనతో మాట్లాడుతున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనము. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మను హెచ్చించును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ కృపావార్తను ధ్యానించడానికి చేరవచ్చిన మీకందరికీ కూడా యేసు నామంలో ధన్యవాదములు. రక్షణ అనేది ప్రతి ఒక్క బిలీవర్కి ఉన్నది. అంటే ఎవరు బిలీవర్ అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో వారంతా కూడా విశ్వాసులు కదా. మరి ప్రతి విశ్వాసికి కూడా రక్షణ అనేది సిద్ధంగా ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఉచితంగా, ఉచితమైన వరముగా త కేవలము కృపచేతనే మనకు ఆ రక్షణను ఇచ్చి ఉన్నాడు. మరి ఆ రక్షణ ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంది, ఎల్లప్పుడూ కూడా మనకు దొరుకుతుంది. ఇది దొరకదు, ఇవాళ ఇది దొరకదు, లేకపోతే ఇప్పుడు స్కేర్సిటీ ఉంది, మనకు దొరకని పరిస్థితి అనే ప్రసక్తే లేదు. ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి క్షణం కూడా దేవుని యొక్క రక్షణ సిద్ధంగా ఉన్నది. మనం చే కేవలం అడగాలి, మనం కేవలం ఆయనను ఒప్పుకోవాలి, ఆయనను అంగీకరిస్తే చాలు. ఆయనను అంగీకరించి హృదయంలో విశ్వసించి ఆయన మన కొరకు చనిపోయాడని, మరి పునరుత్థానుడై తిరిగి లేచాడు, దేవుడు ఆయనను లేపాడు అని మనం ఎప్పుడైతే నోటితో ఒప్పుకుంటామో అప్పుడే ప్రభు మనకు రక్షణ అనేది వస్తుంది. ఈ లోకంలో, ఈ లోకపు యాత్రలో మనము ఆ యొక్క రక్షణను కలిగి ఉన్నట్లయితే మనం ఎంతో ధైర్యంగా జీవించగలుగుతాం. ఎందుకంటే మరి రక్షణ అనేది శాశ్వతమైనది. మనము మరి శాశ్వతమైన నిత్య జీవం పొందుకోవాలంటే దేవుని యొక్క రక్షణ కొరకు మనము ఆయనను ఒప్పుకోవాలి, మరి ఆయనలో జీవిస్తూ ఉండాలి. మరి ఆత్మలో మనము తిరిగి జన్మించామన్నమాట. ఎప్పుడైతే ఆయనను అలా అంగీకరిస్తామో అప్పుడు మనము ఆత్మలో తిరిగి జన్మించామని. అందుకే మరి తిరిగి జన్మించాలి అని ప్రభువైన యేసు చెప్పిన మాటకు అర్థం అదే. మనము ప్రభువైన యేసుక్రీస్తును మన పూర్ణ హృదయంతో నమ్మాలి. నమ్మినట్లయితే మనము ఆయన బిడ్డలుగా కొనసాగుతాము. లేకపోతే మనము నమ్మకపోయినట్లయితే మనము ఆ విధంగా కొనసాగలేము. కాబట్టి దేవుని సన్నిధిలో మనం నిత్యము కూడా ఆయన ఆయన పైన నమ్మకం ఉంచి జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మరి అంతేకాదు, ఆయన యొక్క గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలను మనం చూడాలంటే మనం ఆయనను అడగాలి. అడిగినప్పుడు తప్పకుండా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. యాకోబు పత్రికలో పత్రిక రాసినటువంటి రచయిత నాలుగో అధ్యాయంలో చెప్తున్నటువంటి మాటలు మొదటి నుంచి మనం చదివినట్లయితే, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుతున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు అని చెప్తూ ఆయన అంటున్నాడు, మీరు ఏవైనా అడగడం లేదు కాబట్టి మీకు దొరకదు. అంటే మనం అడిగేది ఏ విధంగా అడుగుతున్నాము? మీకు ఎందుకు మీకు మీలో యుద్ధములు పోరాటాలు జరుగుతున్నాయి? మీలో ఎందుకు ఒక విధమైన సంఘర్షణ ఉంది? మీలో ఎందుకు ఆలోచనలు విభిన్నంగా ఉన్నాయి? అంటే మనలో మనము దేవుణ్ణి అడుగుతున్నాం కానీ మనం పొందుకోవడం లేదు. మనము అడుగుతున్నాం కానీ మన మనం అడగడం లేదు, అందుకే అవి దొరకడం లేదు. అయితే అడిగేది ఎలా అడగాలి అన్నది మరి ఆ యాకోబు రచయిత చెప్తూ ఉన్నాడు. ఏమని అడు ఏమని చెప్తున్నాడంటే, మీరు అడిగేది ఎలాగుంది అంటే, మీరు మీ భోగముల నిమిత్తం వినియోగించుకోవడానికై దురుద్దేశంతో అడుగుతున్నారు. మీరు ఏదైనా అడిగితే, ఏదైనా ఒక విషయం అడిగినట్లయితే ఆ అడిగిన దాంట్లో తప్పకుండా ఒక తప్పుడు ఉద్దేశం ఉన్నది. సరైన ఉద్దేశంతో మీరు అడగడం లేదు. అందుకే మీరు ఏం అడిగినా కూడా మీకు దొరకడం లేదు. అయితే మనం అడిగేది ఎప్పుడు కూడా సదుద్దేశంతో అడగాలి. అప్పుడు మనకు దేవుడు సమస్తమును కూడా అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీరు ఈ లోకంతో స్నేహం చేస్తున్నారు, అందుకే మీరు అడిగేది మీకు దొరకడం లేదు. మీరు ఏదైనా అడిగేది అది మీ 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 స్వార్థం కొరకు అడుగుతున్నారు కాబట్టి అది మీకు దొరకడం లేదు. కాబట్టి ఆయన ఆయనను మనము పూర్తిగా నిజమైన మంచి ఉద్దేశంతో అడిగితే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు ఎక్కువ కృపనిస్తాడంట. ఆయన ఎక్కువ కృపనివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనం చెప్తున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండాలి, అపర అపవాదిని ఎదిరించాలి. అప్పుడు అపవాది మీ యొద్ద నుండి పారిపోవును. మనం ఏం చేస్తున్నామంటే అపవాదిని ఎదిరించడం లేదు, అపవాదిని మనలోనే ఉంచుకుంటున్నామంటే చాలాసార్లు మనము అపవాదికి లొంగిపోతున్నాము, అపవాదిని ఎదిరించడం లేదు. అంటే మనకి ఇంకా చేత కావడం లేదు, ఇంకా నా వల్ల కాదు అనుకొని మరి నిశ్శబ్దంగా ఉండిపోతున్నాం తప్ప అపవాదిని ఎదిరించడం మన వల్ల కావడం లేదు. నేను ఇవన్నీ చేయకూడదు, చేయరానివి చేస్తున్నాము చేయరానివి చేస్తున్నాము అయితే దాన్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే వదులుకోవడానికి చేత కావడం లేదు. అయితే మనం దేవుని సహాయాన్ని అడిగితే ఆయన తప్పకుండా ఇస్తాడు కదా, అది మనం అడగడం లేదు. ప్రభువా, నాకు ఈ భయంకరమైన అలవాటు ఉంది, ఈ అలవాటు నుంచి బయటికి రావడానికి నాకు సహాయం చేయమని మనం అడగడం లేదు. చాలాసార్లు మనము ఒక ఒక మాము అంటే ఒక దాంతో రాజీ పడిపోతున్నాం అన్నమాట. ఇంతే, ఇది ఒకసారి ఈ విధంగా అలవాటు పడిపోతే అంతేనండి అని చెప్తూ ఉంటారు. చాలాసార్లు అలా చెప్పడం మనం వింటూ ఉంటాం కదా. ఈ అలవాటు భయంకరమైన అలవాటు. ఈ అలవాటు మనకు వచ్చిందంటే చాలా కష్టమండి, ఈ అలవాటు నుంచి బయటికి రావాలంటే చాలా కష్టం అని చెప్తూ ఉంటారు. డాక్టర్లను కలుస్తారు, ఆ సైకా సైకాలజిస్టులను సైకియాట్రిస్టులను కలుస్తారు, ఎవరి వల్ల కాదు. కానీ మరి దేవుని మాత్రం దేవుని పైన మాత్రం పూర్తిగా ఆధారపడము. అపవాదిని ఎదిరించాలి. లేదు, నేను చెయ్యను, నేను చెయ్యను, నేను ఈ పనులు చెయ్యను అని అపవాదిని ఎదిరించడానికి మనము మనం ఆలోచించము. అపవాదిని ఎదిరించకుండా ఆ అలవాటుతో అలా కొనసాగుతూ ఉంటామన్నమాట. దేవుని పైన ఆధారపడితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. చాలామంది సేవకులను గురించి మనం వింటూ ఉంటాము. వారంతా కూడా పూర్వంలో పూర్వపు జీవితంలో వారు కూడా దేవుని భయంకరమైనటువంటి అలవాట్లు కలిగినటువంటి వారు అయినప్పటికీ కూడా వారు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి దేవుని దేవునికి తమను తాము సరెండర్ చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా వారికి సహాయం చేస్తాడు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను దేవుని దగ్గరికి రాలేను, కానీ నేను ఇది వదిలేయాలంటే నా వల్ల కాదు, వదిలేసుకున్న తర్వాత నేను ఎలాగో వస్తానులే దేవుని దగ్గరికి అని అనుకుంటూ దేవునికి దూరంగా ఉండిపోతారు. కానీ అలా కాకుండా నాకు నా ఈ ఉన్న పాటున నాకున్న ఈ భయంకరమైన దురలవాటుతో పాటు నేను వస్తున్నాను ప్రభా, నువ్వు నన్ను బాగు చేయమని మనం దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనల్ని బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మనము ఆ విషయంలో చాలా పొరపాటు పడుతూ ఉంటాము. అంటే ఏదో దేవునికి చేత కాదేమో అన్నట్లుగా. అదే అక్కడే మనము ఆ మనల్ని మనం తగ్గించుకోవడం, దేవుని సన్నిధిలో మనం తగ్గించుకొని దీనంగా దీన మనసుతో ఆయన సన్నిధికి వస్తే ఆయన మనల్ని బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు.
మరి ఆ తగ్గింపు గుణం అనేది మనలో రావాలంటే చాలా కష్టం. చాలాసార్లు మనము తగ్గింపు గుణం కలిగి ఉండడానికి ఇష్టపడము. చాలాసార్లు మనలో అహంకారము, గర్వము అనేది మనల్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం దేవునికి విరోధంగా జీవిస్తూ ఉంటాం. మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటామో ఆయన దీనులను ఎప్పుడు కూడా దీనులను ఆయన హెచ్చిస్తాడట. దేవుడు దీనులకు కృప అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన కృపామయుడు, కృపాతిశయం గలవాడు. ఆయన ఎల్లప్పుడూ మనల్ని కృపతో కనికరించి నడిపించేటువంటి దేవుడు. అందుకే యాకోబు చెప్తున్నాడు, పా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని చెప్తున్నాడు ఆయన. ఎదిరి అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. మరి అపవాదిని ఎదిరించాలి మనం. అపవాదిని ఎదిరించినప్పుడు మనము ఆ అపవాది మన యొద్ద నుండి పారిపోతాడు. కాబట్టి మనం దేవుని యొద్దకు వెళ్ళగలం కదా. మరి అపవాదిని మనము ఎప్పుడు, అపవాదితో మనకి ఎప్పుడు పోరాటమే ఉంటుంది. మన జీవితంలో మనలో యుద్ధములు, పోరాటములు ఉన్నాయి అంటే మన అవయములలో మనకున్నటువంటి భోగేచ్ఛలు, భయంకరమైనటువంటి ఆశలు, భయంకరమైనటువంటి అలవాట్లు, ఈ దురలవాట్లను మనం తీసేసుకోలేకపోయినప్పటికీ కూడా దేవుని సన్నిధికి రావడానికి మనకేమీ అడ్డం లేదు కదా. అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనము దేవుని సన్నిధిలో దుఃఖపడి ఏడ్చి మన నవ్వు దు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొని దేవుని దృష్టికి మనల్ని మనము తగ్గించుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఆ విధమైనటువంటి భావన మనలో రావాలంటే మనం దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో మొదటి అధ్యాయంలో సొలొమోను రాజు అయ్యాడు కదా. రాజైన తర్వాత అతడు అతనికి రాత్రి యందు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై అతడు బలిపీఠము బలులు అర్పించాడు కదా. ఆ బలిపీఠం దగ్గర అతడు వెయ్యి దహన బలులను అర్పించినప్పుడు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై నేను నీకేమి ఇయ్యగోరుదును అని అడిగినప్పుడు అతడు అడుగుతున్నటువంటి ఆ మాటలే దాని చాలా తగ్గింపు ప్రార్థన అది. అది అతడు ఏమంటున్నాడంటే, నేను చాలా చిన్నవాణ్ణి, నా తండ్రి అయిన దావీదు చాలా గొప్పవాడు, అతడు అతని పట్ల నీవు ఎంతగా కృప చూపించావు, అతని స్థానమందు నన్ను రాజుగా నియమించావు కదా, నేనేపాటివాణ్ణి. కాబట్టి దేవా, నీవు నా తండ్రి అయిన దావీదుకు చేసిన వాగ్దానంను స్థిరపరచు. ఎందుకంటే ఇక్కడ జనులు ఎలా ఉన్నారంటే విస్తారమై విస్తారంగా ఉన్నారు. నేల మీద ధూళెంత విస్తారంగా ఉన్నారు. అలాంటి వారికి వారి మీద నన్ను రాజుగా చేశావు, రాజుగా నియమించి ఉన్నావు. ఈ గొప్ప జనానికి న్యాయం తీర్చాలంటే నాకెక్కడ శక్తి ఉంది? నేను తగిన తెలివిని జ్ఞానమును కలిగి ఉండడానికి నాకు నా పైన కృప చూపించు అని అడుగుతున్నాడు. కాబట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అతని మొర వెంటనే ఆలకించాడు. ఎందుకంటే అతని యొక్క ప్రార్థన ఎంతో తగ్గింపుతో ఉంది, ఎంతో దీన మనసుతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి దావీదు కూడా అలాగే ప్రార్థన చేశాడు. నేను ఏ పాటి వాణ్ణి, నేను నన్ను నీవు నా నా జీవిత అంటే నా వంశాన్ని నీవు స్థిరం చేసుకొని నా సింహాసనాన్ని శాశ్వతకాలం ఉంచుతానని అంటున్నావు కదా, నేను ఏ పాటి వాణ్ణి ప్రభువా, నీవు నన్ను ఇంతగా హెచ్చించటానికి అని అతడు కూడా దీనత్వంతో ప్రార్థన చేశాడు. అందుకే దావీదంటే కూడా దేవునికి చాలా ఇష్టము. దావీదు చేసినటువంటి ప్రార్థనను కూడా గమనిస్తే మరి దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో అతడు పదిహేడవ వచనం పదిహేడవ అధ్యాయంలో రాయబడింది. అతడు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే అని చెప్తూ, నీవు నన్నింతగా ఘనత చెందునని నాకు కలగబో ఘనతను గురించి నేను ఏమని మనవి చేయగలను? నీవు ఎంత గొప్ప దేవుడవు, నన్ను ఈ మహాఘనత నీవు నాకు ఇచ్చావు, కాబట్టి నేను ఎంతగా నీకు కృతజ్ఞుడను అన్నట్లుగా అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంత ఎంత ధన్యత అంటే ఈ విధంగా మనము చాలా తగ్గింపుతో తగ్గింపు గుణం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. మరి హన్నా కూడా ప్రార్థించింది. హన్నా తను ఏ విధంగా ప్రార్థించింది అంటే, ఆమె ఎంత తగ్గింపుతో ప్రార్థించింది, అదే సమయంలో తను స్వార్థంతో ప్రార్థించలేదు. నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలని. మరి రాహేలు, యాకోబు యొక్క భార్య రాహేలు తను పిల్లల కొరకు ఎంత యారగెంట్గా ప్రవర్తించిందో కదా. ఒక్కొక్కసారి ఒకసారి మనం ఆలోచించినట్లయితే యాకోబు తన భార్య అయిన రాహేలు వల్ల రాహేలు వల్ల పిల్లలను కనలేదు. మరి చాలా రోజుల పాటు ఆమెకు పిల్లలు కలగలేదు. అప్పుడు ఆమె ఎందుకు నాకు పిల్లల్ని ఇవ్వట్లేదని యాకోబును అడుగుతుంది. అయితే అతడేమంటాడంటే, నేనేమైనా దేవుణ్ణా అని అతడు కూడా చాలా చిరాకు పడతాడు. అంటే అక్కడ హ్యూమిలిటీ అంటే దీనత్వం అనేది లేదు, ఒకలాంటి యారగెన్స్ ఉంది. అందుకని ఆమెకు వెంటనే పిల్లలు కలగలేదు. అయితే హన్నా ఏ విధంగా ప్రార్థన చేస్తుందంటే, ప్రభువా నీ కొరకు నేను నా ఒక నువ్వు నాకు ఒక మగబిడ్డను దయచేస్తే వాణ్ణి నీకే ఇస్తాను, నీకే నీకే సమర్పిస్తాను, వాడు నీ సేవలో ఉండాలి, నీ కొరకు వాడబడాలి, ఆ విధంగా వాడిని వాడుకుంటావు కదా ప్రభువా, నన్ను అందుకోసం నాకు మగబిడ్డనివ్వు అని అడిగింది. ఆ విధంగా ఆమె వెంటనే పొందుకుంది. ఆ తర్వాత నిజంగానే ఆ బిడ్డను వెంటనే మరి ఆ మందిరంలో ఆమె అర్పించింది. ఏలీ వద్ద పెట్టి మరి ఏలీ వద్ద అతడు సేవ చేయడానికి మరి నియమించింది. ఆ విధంగా అంటే తర్వాత తను మనసు మార్చుకొని ఉండొచ్చు, నాకు లేక లేక పుట్టాడు ఒక బిడ్డ, ఈ బిడ్డను నేను ఎందుకు ఇవ్వాలి అని తను అనుకోలేదు. తను సిన్సియర్గా ఉంది, యథార్థంగా ఉన్నది. ఆమె తను దేవునికి ఇచ్చినటువంటి మాటను తప్పలేదు. దేవుని దగ్గర ఏమని మొక్కుబడి చేసుకుందో అది తప్పలేదు. తప్పకుండా ఆమె తన యొక్క కుమారుణ్ణి దేవుని సన్నిధిలో పెట్టింది. ఇలాంటి తగ్గింపు ప్రార్థన మనం చేయగలగాలి. తగ్గింపు గుణము మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం తగ్గింపు గుణం కలిగి ఉంటామో దుఃఖంతో వేదనతో మన హృదయంలో ఉన్నటువంటి ఆ పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో పరిశుద్ధులం కావాలి. ఎప్పుడైతే మనం పరిశుద్ధులంగా అవుతామో దేవుడు మనకు రక్షణ ఇస్తాడు. అదేవిధంగా మనం ఏం అడిగినా ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. మనం పరిశుద్ధతతో ఉంటే మనము మన ఇష్టానుసారంగా ఏం అడగము, మనం అడిగేవి కూడా దేవుని చిత్తానుసారంగానే అడుగుతాము. ఎప్పుడైతే మనలో పరిశుద్ధత ఉంటుందో అప్పుడు మనం అడిగేవి కూడా దేవుని చిత్తానుసారంగా ఉంటాయి. దేవుని చిత్తానుసారంగా మనం ఏం అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే ప్రభు ప్రభు దృష్టికి మనము మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడు హెచ్చిస్తాడు అంటే తగిన సమయంలో హెచ్చిస్తాడు. అందుకే పేతురు గారు అంటున్నారు కదా, మీరు దీన మనస్కులై ఆయన చేతి కింద దీన మనస్కులై ఉండండి, తగ్గింపుతో ఉండండి, అప్పుడు ఆయన తగిన సమయంలో మిమ్మును హెచ్చించును అని వ్రాయబడి ఉంది కదా పేతురు గారు చెప్తున్నటువంటి విధంగా. కనుక మనము తగ్గింపు గుణం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉందాం. ఎప్పుడు కూడా దేవునికి విరోధంగా మనం జీవించకుండా, మరి అహంకారంతో అహంకార దృష్టి మనకు లేకుండా దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా తగ్గింపుతో ఉండడానికి మనం నేర్చుకుందాం. దీనత్వం అనేది ఆత్మ ఫలంగా మరి మనము గమనిస్తూ ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడు. ఆయన ఉన్నతమైన స్థలములలో తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి వాడు. ఆ దివ్య సింహాసనాన్ని వదిలిపెట్టి ఆయన ఈ లోకానికి ఎంతో దీనత్వాన్ని ధరించుకొని వచ్చాడు కదా. ఆయన తండ్రి అయిన దేవునికి కూడా ఎంతగానో దీనత్వంతో నిత్యము ఆయనకు ప్రార్థనలు చేసేవాడు. దీనత్వంతో ఆయన జీవించాడు. కనుక మనము దీనత్వంతో ఉండడానికి నేర్చుకోవాలి. దీనత్వం అంటే మనము ఏదో చాలా మనల్ని మనం చాలా అంటే ఇతరుల ఎదుట చాలా తగ్గించుకోవడం కాదు, దేవుని ఎదుట దీనత్వంతో ఉండాలి. అంతేకాని మరి మన యొక్క దేవుడు మనకిచ్చినటువంటి ఎబిలిటీ అయినా, మనకిచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి తలాంతులైనా కూడా మనం చక్కగా వాడుకుంటూ దే ఒకవేళ మనం చేతనైనట్లుగా మనము చక్కగా ఈ లోకంలో పని చేయాలి. మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి శక్తిని, యుక్తిని మనము దేవుని కొరకు తప్పకుండా వాడాలి. మన ఉద్యోగ జీవితంలోనైనా, మన కుటుంబ జీవితంలోనైనా ప్రతి దాని కొరకు మనం వాడడానికి అవసరమైనప్పుడు తప్పకుండా వాడాలి. ఎందుకంటే దేవుడు మనకు అలాంటి తలాంతులను ఇచ్చి ఉన్నాడు. అయితే దేవుని ఎదుట మాత్రం మనం ఎప్పుడు కూడా దీనులమై ఉండాలి. మంచి మంచి క్రైస్తవ విశ్వాసంను కలిగినటువంటి వారంగా, మరి స సన్ని సన్నిహితులుగా, ఇతరులకు సన్నిహితులుగా మెలుగుతూనే మనము ఎంతో నమ్మకంగా, యథార్థంగా ఈ లోకంలో జీవించడానికి దేవుడే మనకు కృప చూపించాలి. మన హృదయంలో దీనత్వం ఉన్నట్లయితే మనము మన యొక్క అహంకార దృష్టిని మనం ప్రదర్శించకుండా ఉండగలుగుతాము. మనము దీన మనస్కులమై ఉన్నప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. అంతేకాదు, ఆయనకు ఆయన మనకు ఎక్కువ కృపనిస్తాడు. కనుక మనము దేవునికి ఎంతో గొప్పగా, దేవునికి మేలుకరంగా వాడబడడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. తగ్గింపు గుణం కలిగి జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, నీకు వందనములు, స్తోత్రములు. ప్రభా, ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో మమ్మల్ని చేర్చి ఉన్నావు. నీ కృపావార్తను ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. ప్రభానైనా మేము దీనత్వం కలిగి జీవించడానికి, దీనత్వంతో ఈ లోకంలో ఉండడానికి సహాయం చేయండి. ప్రభా, నీ ఎదుట మేము ఎల్లప్పుడూ కూడా దీన హృదయంతో నిన్ను ప్రార్థించే కృపను మాకు దయచేయండి. మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి సహాయం చేయండి. అప్పుడు మీరు మమ్మల్ని హెచ్చిస్తారు. మా తండ్రి, మాలో ఎలాంటి దురుద్దేశంలో లేకుండా మేము ఏది అడిగినా కూడా నీ చిత్తానుసారంగా నీ మహిమ కొరకు వాడడానికి అడిగేలాగా మమ్మల్ని సిద్ధపరచమని, ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. తండ్రి, కృపతో కనికరంతో మాకు సహాయం చేయండి. ఈ దినమంతయు మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించి మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారు రాయబోతున్నటువంటి పరీక్షను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. చక్కగా వ్రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వారి రాకపోకలందు కూడా మీరు తోడుగా ఉండి ఎలాంటి అవాంతరాలు లేకుండా కాపాడమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.